వెంటెత్తి బండెత్తి రారా, నువ్వేటి కంకల్లో పదిలంగా రారా,
ఆగాలి ఆగాలి, ఇక్కడ ఆగాలి, అంతా కమిటీ చూసుకోవాలా. నీ ఎవ ఫోన్ పోతున్నా హై హై అని.
ఎన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కల్లవరా,
ఆహా, డ్రాలో ఆరో జతైనటువంటి శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో నర్సప్ప కుమారుడు నిదారం రాముడు గారి జత. ఈ జత ఆ చివరి చూసుకోవాలా, రెండు గాలు దాటాలి మిత్రమా.
చీకటి ఎరగా సంపటి కోయల సక్కటి కోయిలే ఒక్కటి.
హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండు సెకండ్లు ముందంజలో ఉంది మొదటి రౌండ్ లో. ఆహా, వేగం పెంచాలా మిత్రమా. మొదటనేమో పుట్టింటికి
కమిటీ పెద్దలు సైడ్ రావాలి.
బాబా, మన కమిటీలు ఎంతమంది ఉన్నారు? తదుపరి జత కమ్మల్ని వాసస్సులు అడ్వాన్స్ గా ఉండాలని పూజారి చిన్న లింగప్ప గారు. ఆహా, తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాలా. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్న ఐదో స్థానానికి. ఏం బాబు సోము, కర్ణాటక పోలేదు ఎద్దులకి? డ్రైవర్ సోము గారు వచ్చారు, అనంతపురం జిల్లా. తదుపరి జత వారు దయచేసి అన్నగారు ఉండాలా. డ్రాలో ఏడో జత అయినటువంటి శ్రీ కాళీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో పూజారి చిన్న లింగప్ప గారు, కమ్మలదిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. కొత్త సరుకు మొదటిసారిగా దిగబోతున్నది ఆ జత కూడా.
చూసి చూడక సులకన చేయకు నా తల రాతను
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ వచ్చేసరికి ఇరవై సెకండ్ల ముందంచులో ఉన్నాయి. ఆహా, వేగం పెంచాలా, ఇంకొంచెం వేగం పెంచాలా రాము గారు. పుష్ప నీ ఎవ తగ్గేదల కడివిల నుంచి.
తల్లి
ఆహా,
ఒకటి గడగడ ఏడదట్టుకుంటే.
సమయము లేదు మిత్రమా, శరణమా లేకుంటే ఇరవై వేల కట్ట గట్టిగా కొట్టాల. మరి భోజనాల దగ్గర దయచేసి ఎవరు కూడా రసవంతం చేయొద్దండి, చాలా నిదానంగా కూడా భోజనం చేయాల్సిందే కోరుచున్నాం. కోర్టులో ఉన్న వాళ్ళంతా బయటికి రాయాలండి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో కేవలము మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఐదో స్థానానికి. వేగం పెంచాలి, ఇంకొంచెం వేగం పెంచాలి మిత్రమా. ఆహా, దయచేసి తదుపరి జత వారు అన్నగారు పూజారి చిన్న లింగప్ప గారు మీ జత అడ్వాన్స్ గా ఉండాలండి. తదుపరి జత ఏకే ఫార్టీ సెవెన్ ఆకుల మంగయ్య గారు. ఏ కాంపిటీషన్ జతలు మొదలవుతున్నాయి. తదుపరి జతల నుంచి కూడా దయచేసి కమిటీ వాళ్ళు కూడా అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
మీరు సభ్యులు కోర్టులో ఉంటే ఇట్లా సైడ్ జరపండి అందరినీ.
బాబు అందరు సైడ్ ఉండాలి. అక్కడ
టవల్ వేసుకున్న సభ్యులందరూ అందరూ సైడ్ జరపాలి. మీరే కోర్టు సభ్యులంతా ముందు ఉంటే మరి జనాలంతా ముందుకు వస్తారు.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎద్దులు వస్తాయి, అందరూ వెనకాల జరగండి.
నీ పక్కనుంటే బాగా
సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా.
ఆడపోయి
తదుపరి జత వారు కమల్ దినవాసులు అన్నగారు అడ్వాన్స్ ఉండాలని ముందుగానే చెప్తున్నాం. ఆహా,
నీటికి
నత్త నడక నిదానంగా అయినా కూడా చాలా చక్కగా కొడుతున్నాయి. కొంచెం స్పీడ్ మాత్రం పెంచుకోవాలి.
వెళ్ళిపోక శ్యామల, నువ్వు వెళ్ళిపోక శ్యామల, శ్యామల ఎక్కి ఎక్కి ఏడువలేనే.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పోక శ్యామల
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈ రౌండ్ వచ్చేసరికి ఐదో స్థానానికి రెండు సెకండ్లు వెనకంచులో ఉన్నాయి. ఐదో స్థానానికి కూడా కేవలం రెండు సెకండ్లు. కొట్టాల గట్టి ఇంకొంచెం సమయం లేదు. సమయం మూడు నిమిషాలు మాత్రమే. మీకు కేవలం ఆఖరి మూడే మూడు నిమిషాలు.
కింద
అలా తర్వాత జత కమల్ దినే పూజారి చిన్న లింగప్ప గారు మీ జత రావాలండి. పూజారి లింగప్ప గారు దయచేసి మీ జత వాళ్ళు సంప్రదించాలి, మీ జత కనిపించాలి ఇక కోర్టులో. పూజారి చిన్న లింగప్ప గారు ఆ చివరి చూసుకోవాలన్నా రెండు గాలిలు కూడా దాటాలా.
హలో వెనక్కి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తుంది. మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నది. కొట్టాల గట్టిగా కొట్టాలా, చివరి దాకా వేగం పెంచాలా. ఐరో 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 పూజారి చిన్న లింగప్ప గారు మీ జత కనిపించట్లేదు, మీ జత కనిపించాలా అన్నగారు? ఆహా, దయచేసి కమిటీ సభలో సహకరించాలి. తదుపరి జత పూజారి చిన్న లింగప్ప గారు దయచేసి మీరు తొందర రావాలా. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఆహా,
ఉన్నా ఫోటోగ్రాఫర్
ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏ ఫోటో సెల్ఫీ లేవాలా? అంటే వీడియో తీసుకుంటున్నావా? లైవ్ యూట్యూబ్
మీకు ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే.
అక్కడే ఉన్నాడు. అడుగు, ఆ మంచి మైక్లో చెప్పమను, ఫోటోగ్రాఫర్ కావాలన్నాడు చేస్తాడు.
ఐదో స్థానానికి కూడా కేవలము ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. సమయము మీకు కేవలము పది సెకండ్లు మాత్రమే. కేవలం అంత సమయం బాకీ.
వాడిన చూడరా దండాలయ్యా దండాలయ్యా నా తోడు ఉండాలి.
హలో, డ్రాలో ఆరో జత అయినటువంటి శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో నరసప్ప కుమారుడు రాము గారి జత ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల ఒక ఇంచు లాగినాయి. ప్రస్తుతానికి ఈ జత ఐదో స్థానానికి ఒక్క అడుగు తేడాతో ఆరో స్థానానికి వెళ్ళిపోయింది.